హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నాకు అడుగుతున్న క్వశ్చన్ పదే పదే ఇన్స్టాగ్రామ్లో, మీరు పదహారు సోమవారాల వ్రతం చేశారు కదా, పదహారు సోమవారాల తర్వాత ఉద్యాపన ఎలా ఇచ్చారు, అలాగే సిక్స్టీన్ వీక్స్ మేము పూజ చేయాలనుకుంటే ప్రతి వారం కూడా మేము నాన్ పూజ చేస్తాం కదా, సిక్స్టీన్ వీక్స్ అయిపోయేంత మటుకు కూడా మేము నాన్ వెజ్ తినకూడదా, అలాగే ఆ రోజు మొత్తం ఏమీ తినకుండా ఉపవాసం ఉండి పూజ చేయాలా, అనివార్య కారణాల వల్ల ఊరికి వెళ్ళాల్సి వస్తే ఆ వారం స్కిప్ చేసి మళ్ళీ వారం మనం కంటిన్యూ చేయొచ్చా, లేదు నాకు రెండు వారాలు అయిన తర్వాత ఆటంకం వచ్చింది మళ్ళీ కంటిన్యూ చేయాలా, అలాగే ఈ శివయ్య పూజ చేయడానికి పుట్టమన్ను దొరకకపోతే ప్రత్యామ్నాయంగా మేము ఎలా చేసుకోవచ్చు, మా దగ్గర దొరకదు, ఇలా చాలా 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 సందేహాలు నాకైతే అడుగుతున్నారండి. ఆల్రెడీ నేను ఆషాఢ మాసంలో చాతుర్మాసంలో స్టార్ట్ చేసినప్పుడు అన్ని విషయాలు చెప్తూ చేశాను. కానీ ఒక్కో వీడియోలో కొన్ని కొన్ని విషయాలు చెప్పానన్నమాట. ఇప్పుడు ఈ అన్ని క్వశ్చన్స్కి ఈ ఒక్క వీడియోలోనే కంప్లీట్గా మీకు ఆన్సర్ చేసినట్టయితే అన్ని అనుమానాలు తీరిపోయి మీరు కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సాక్షాత్తు పార్వతీదేవి ఆ పరమేశ్వరుని అనుగ్రహం కోసం నారద మహర్షి చేత తెలుసుకొని చేసినటువంటి అతి పుణ్యమైన వ్రతం. అలాగే మన తలరాతల్ని మార్చేస్తుంది అనడంలో ఎటువంటి అభ్యంతరము లేదండి. మనము గనుక భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని ఉన్నంతలో ఈ పదహారు సోమవారాల వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్లకు కోరిన కోరికంటూ తీరలేనిదని అసలు ఎవ్వరికీ లేదు. కాకపోతే అందరం కూడా నియమాల దగ్గర భయపడి పదహారు సోమవారాల మనతోనవుతుందా అని ఆలోచించి వెనుకడుగు వేస్తారు. అలా కాకుండా ఈజీగా సింపుల్గా అన్ని నియమాలు ఎలా పాటిస్తూ పదహారు సోమవారాల వ్రతాన్ని ఎలా చేసుకోవాలో క్లియర్గా ఈ వీడియోలో మీకున్న అనుమానాలన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ కామెంట్స్లో ఓం నమ శివాయ అని పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చుతుంది, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు నేను అనుకున్నాను పదహారు సోమవారాలు నిర్విరామంగా ఎలా చేయగలుగుతాను అని. కానీ మొట్టమొదటగా వినాయకుడికి నేనైతే ముడుపు కట్టుకున్నాను. స్వామి, ఈ పదహారు సోమవారాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి సృష్టి కానీ ఎటువంటి ఆటంకాలు రాకుండా చక్కగా చేపించు తండ్రి అని అనుకున్న విధంగానే పదహారు సోమవారాల్లో ఒక్క వారం మాత్రమే నాకు పీరియడ్స్ వల్ల ఆటంకం వచ్చింది. మిగతా రోజుల్లో సోమవారం పూజ అయిపోవడం, మంగళవారం అలా నేను పీరియడ్స్ రావడం, బుధవారం మళ్ళీ సోమవారం వరకు నాకు ఆరు రోజులు కంప్లీట్ అయిపోవడం, చక్కగా నేను పూజ చేసుకోవడం. అలాగే ఇటువంటి టైంలో ఎప్పుడు కూడా నేను ఊరికి వెళ్ళడం కానీ స్కిప్ చేయడం కానీ అలాంటిది ఏది కూడా జరగకుండా ఆ విఘ్నేశ్వరుడు కాపాడాడు. అంతేకాకుండా ఇన్స్టాలో చాలా చాలా మంది మెసేజ్ ఏం చేశారంటే, మేము ఆరు వారాలు చేసిన తర్వాత మా చుట్టాలు ఇలా కాలం చేశారు, సృష్టి వచ్చిందని. తర్వాత మేము రెంట్ హౌస్లో ఉన్నాము, ఇక్కడ సెవెన్ వీక్స్ చేసాము, వేరే ఊరికి వెళ్ళాము, అక్కడ సెవెన్ వీక్స్ చేయొచ్చా అని, ఇలా చాలా చాలా అనుమానాలు అయితే వస్తూ ఉంటాయండి. అందుకని ఇలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలంటే మొట్టమొదటిగా మనం వినాయకుడికి మన ఇంటికి దగ్గరలో వినాయక టెంపుల్ ఉన్నా లేదంటే మన ఇంట్లో అయినా స్వామికి కొన్ని డబ్బులు తీసి ముడుపు కట్టుకొని ఈ పూజ అంతా అయిపోయినప్పుడు మనం లాస్ట్ ఎప్పుడైతే శివయ్యకు ఉద్యాపనిస్తామో అప్పుడు వినాయకు కూడా టెంకాయ కొట్టి మనము మొక్కుతామని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకుంటే ఎటువంటి ఆటంకాలు రాకుండా అసలు పదహారు సోమవారాలు అయిపోయాయా అని మీరే ఆశ్చర్యపడే విధంగా ఈ పూజ అయితే అయిపోతుందండి. కానీ చాలా చాలా మహిమ గల పూజ అండి. అయితే నాన్ వెజ్ తినచ్చా అని అడిగారు. అది మీరు సంకల్పం చేసుకునేటప్పుడే ఉంటుంది. అంటే నేను సోమవారం మాత్రం తినను, కానీ మిగతా రోజుల్లో తింటాను. పదహారు వారాలు అయ్యేంత మటుకు కూడా ఉద్యాపన ఇచ్చే వరకు కొందరు తినకుండా ఉంటారు. అలా ఏం లేదండి, బుక్లో కూడా మనకి ఎక్కడ రాసి లేదు పదహారు సోమవారాల వరకు మీరు తినకూడదు అని చెప్పి అయితే రాసిలేదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే సండే రోజు కూడా, అంటే మనం పూజ ప్రారంభిస్తున్నామంటే ఒక రోజు ముందు కూడా మనం ఇంట్లో పరిసరాలు శుద్ధిగా ఉంచుకోవాలి, అంతర్గతంగా బహిర్గతంగా. అంటే బాహ్య శుద్ధి కాకుండా లోపల కూడా మనం ఎలాంటి నాన్ వెజ్ అలాంటిది తినకూడదు. మీరు సండే కాకుండా మీ మిగతా ఏ రోజుల్లో అయినా మీరు పెట్టుకోవచ్చు. సండే రోజు ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు, మీరు తినకూడదు, శుద్ధి చేసుకొని ఉండాలి. మండే రోజు ఎర్లీ మార్నింగే చక్కగా తలస్నానం చేసి మన ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగాన్ని అభిషేకం చేసుకొని విభూది పెట్టి ఒక పువ్వు, ఒక బిల్వపత్రి ఆకుంటే పెట్టచ్చు, లేదా ఒక బెల్లం ముక్కైనా పండైనా నైవేద్యం పెట్టి స్వామి విభూదిని మనం పెట్టుకొని సంకల్పంగా ఆ రోజును మనం ప్రారంభించాలి. ఆ తర్వాత ఉదయం నుంచి నేనైతే సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నాను. ఎలాంటి ఉపవాసం ఉన్నానో అది కూడా మీకు చెప్తాను. ఉప్పు కారం అనేది అస్సలు తీసుకోవద్దు. ఇది వ్రతంలో కూడా ఉంది, తీసుకోకుండా ఉండాలి. బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, నాకు కూడా ఫైవ్ ఇయర్స్ పాపే ఉంది అప్పుడు. సో అలాంటప్పుడు మనకు ఒక వ్రతం పెట్టుకుంటున్నామంటే ఇంకెక్కువగా క్లీన్ చేసుకోవడం, శుద్ధి చేసుకోవడం, మనకి ఎక్కువగా వర్క్స్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు నీరసం రాకుండా ఉండాలంటే ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, లేదు అంటే ఒక కొబ్బరి బొండమైనా సరే మీరు కొబ్బరి బొండం నీళ్లు తాగినా కూడా మీకు కడుపు ఫుల్ఫిల్ అయిపోతుంది, లైట్గా ఉంటుంది. చెరుకు రసం కానీ అలాంటివి మీరు తీసుకోవచ్చు. లేదండి మేము డ్యూటీకి వెళ్ళిపోవాలి, పని చేసుకొని అందరినీ చూసుకోవాలి, మా వల్ల కాదు అనుకుంటే ఉప్పు లేనటువంటి ఆహారాన్ని తీసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఉప్పు లేని ఆహారం అంటే మామూలుగా సాల్ట్ అదేమీ వేసుకోకుండా నార్మల్గా చపాతీ చేసుకొని పాలు స్వీటే కదా, పాలల్లో మనం పాలు టీ తీసుకుంటాం కదా ఎలాగో, అలా పాలల్లో కానీ మీకు టీ అలవాటు ఉంటే టీలో కానీ చపాతీ వేసుకొని తిని, ఒక చపాతీ తిన్నా మీకు ఓపిక అనిపిస్తుంది అనుకుంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు, తప్పేమీ లేదండి. ఆరోగ్యరీత్యా సహకరించని వాళ్ళు ఉప్పు లేని ఆహారం తీసుకోవచ్చు. లేదు మేము పాటిస్తాం అనుకునే వాళ్ళు ఫ్రూట్స్ పైన ఉండి కొబ్బరి బొండం, పళ్ళ రసాలు అలా తాగి ఒకసారి తీసుకుని సాయంత్రం మళ్ళీ స్నానం చేసి, ప్రొద్దున్నే తల స్నానం చేస్తాం కదా, సాయంత్రం మళ్ళీ నార్మల్గా స్నానం చేసి మనం ఈ పూజను ప్రారంభించాలి. పుట్టమన్నుతో శివలింగాన్ని చేసుకోవాలి. అదంతా కూడా వీడియోలలో ఉంది. నేను చాలాసార్లు పుట్టమన్నుతో శివలింగం ఎలా చేయాలో ఒక సపరేట్ వీడియో కూడా చేశాను. అది మీరు ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్ని రకాల ద్రవ్యాల అభిషేకం చేస్తానని ఒక్కరోజు ముందు కాదండి, ఆ రోజు చెల్లించే రోజు మధ్యాహ్నం వరకు కూడా పదహారు రకాల ద్రవ్యాలతో శివయ్య అభిషేకం చేసుకుంటాడని అసలు అనుకోలేదు. ఇంట్లో ఉన్న ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, ఐదు రకాల పళ్ళు, పంచామృతాలు, ఇలా పదహారు రకాల ద్రవ్యాలతో చక్కగా శివయ్యకు మనస్ఫూర్తిగా అభిషేకం చేసుకున్నాను. అలాగే శివయ్యకు జాజి పూలు అంటే ఇష్టం కదా, మా ఇంట్లో పూచిన మందారాలు, జాజి పూలు, చామంతులు ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. అలాగే ఆ రోజు లక్కీగా నా ఫ్రెండ్ నూట ఎనిమిది బిల్వ పత్రాలను అయితే తెచ్చిచ్చిందండి. ఆ బిల్వ పత్రాలతో శివయ్యకు మనస్ఫూర్తిగా నేను అర్చన చేసుకున్నాను. ఇక కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు, లేని వాళ్ళైతే నార్మల్గా పూజ చేసుకోవచ్చు. బుక్కులో ఉన్న విధంగా మనకు పదహారు సోమవారాల బుక్కు మార్కెట్లో దొరుకుతుంది పూజా స్టోర్స్లో. నేనైతే ప్రతి వారం కలశం పెట్టుకుంటాను కదా, ఆ కలశాన్ని మనం ఉద్యాపన చేసేటప్పుడు ఉత్తర పూజలాగా చేస్తాము. పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఉద్వాసన చెప్పుకునేటప్పుడు కలశాన్ని పీటని కదిలిస్తాను. ఆ కలశాన్ని పూజా మందిరంలో అలాగే పెట్టి మళ్ళీ నెక్స్ట్ వీక్ దాంట్లో వాటర్ మార్చేసి మళ్ళీ కొబ్బరికాయ పువ్వులతో కలశాన్ని చక్కగా అలంకరణ చేసుకుంటాను. ఇలా అయితే పదహారు సోమవారాలు ఫ్రూట్స్, జ్యూస్ తీసుకొని నేను నార్మల్గా నాన్ వెజ్ లాంటి వండకుండా అన్ని నియమాలు పాటిస్తూ శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో పదహారు సోమవారాలు అయితే పూజ చేసుకున్నాను. కానీ ఆటంకాలు రాకుండా మాత్రం విఘ్నేశ్వరుడే కాపాడాడని నేనైతే చెప్పగలుగుతాను. ఇలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత మనము ఆ రోజు నేను పదహారు రకాల ద్రవ్యాలతో పూజ చేసుకుంటానని అనుకోలేదు, అది శివయ్య మహిమ వల్ల చేసుకోగలిగాను. అలాగే నూట ఎనిమిది పిండి దీపాలు చేసుకున్నాను. కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం, కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఫస్ట్ కార్తీక సోమవారం రోజు నేను ఉద్యాపన అయితే చెల్లించానండి. నాకు చాలా లక్కీగా కలిసి వచ్చింది, చాలా సంతోషంగా అనిపించింది. అలాగే కార్తీక మాసంలో వచ్చే రెండవ సోమవారమే మనకు కార్తీక పౌర్ణమి వచ్చిందనమాట. ఆ కార్తీక పౌర్ణమి రోజే నేను వెను వెంటనే ఇంకా ఎటువంటి చాలామంది ఏం చేస్తారంటే మూడు నాలుగు నెలల వరకు కూడా మనం పూజ చేసిన తర్వాత ఆ శివలింగాలన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకొని ఎక్కడైనా నదీ తీరాల్లో కానీ మంచి వాటర్లో కానీ వెళ్ళి నిమజ్జనం చేసి వస్తారు. కానీ అలా అంత లాంగ్గా పెట్టుకోవడం కూడా మంచిది కాదని నాకు అనిపించింది, నా ఒపీనియన్. ఎందుకంటే అంత కష్టపడి మనం పదహారు సోమవారాలు పూజ చేసిన తర్వాత ఎటువంటి సృష్టి కానీ మరి ఏ ఇతర కారణాల వల్ల కానీ అవి ఆగిపోకుండా ఉండాలంటే ఎంత భక్తి శ్రద్ధలతో మనం పదహారు సోమవారాలు పూజిస్తామో వీలైనంత తొందరగా మంచి రోజులో నిమజ్జనం చేస్తే మనకు చాలా మంచిది. లక్కీగా నాకు కార్తీక పౌర్ణమి రోజు నా పదహారు సోమవారాలు కలిసి అయిపోవడం, పూజ అయిపోవడం, పదిహేడో సోమవారం రోజు నేను ఉద్యాపన చెల్లించడం, పద్దెనిమిదో సోమవారం రోజు నేను ఎటువంటి పీరియడ్స్ ప్రాబ్లం రాకుండా కార్తీక పౌర్ణమి రోజు నీళ్ళల్లో మా ఇంటికి దగ్గరగా నిజామాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి బాసర క్షేత్రంలో గోదావరి నదిలో వ్రతం చేసేటప్పుడే మనసులో అనుకున్నాను అక్కడే నిమజ్జనం చేస్తానని. సో అక్కడే చేశాను. పూజ అయిన తర్వాత నెక్స్ట్ డేనే ఆ లింగాలన్నీ, ఆ లింగాల పైన విభూది ఉంటుంది కదా, అది మాత్రం తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఆ లింగాలతో సహా నేను చక్కగా బిల్వపత్రి ఆకులను కూడా నెక్స్ట్ డేనే తీసి, అంటే సోమవారం పూజ అయిపోతుంది కదా, మంగళవారం రోజు నేను అవన్నీ కూడా తీసి చక్కగా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాను. నాకైతే ఒక్క శివలింగం కూడా చాలామంది అంటారు కొనలు విరిగిపోయాయి జలధార దగ్గర, మనము పామును చేస్తాం కదా అక్కడ కూడా విరిగిపోయాయి పాని వట్టమని చెప్తూ ఉంటారు. నేనైతే చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకున్నాను. అలా అని నేను ఈ పదహారు శివలింగాలను కూడా ప్రతి వారం అయిపోయిన తర్వాత నేను ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేయలేదండి. ఒక పెద్ద ఇత్తడి తాంబూలంలో గాలి తలిగేలా పూజా మందిరంలోనే పైన పెట్టేశాను. దానివల్ల ఏంటంటే గాలి తలగడం వల్ల బూజు పట్టే అవకాశం అయితే మనకు ఉండదన్నమాట. ఆ తర్వాత నేను బాసరికి తీసుకెళ్ళేటప్పుడు, గోదావరి క్షేత్రానికి తీసే తీసుకెళ్ళేటప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి చక్కగా రుద్రవత్తితో నది గంగాదేవికి కూడా నేను హారతిచ్చి మూడు వందల అరవై ఐదు వత్తులు అక్కడ వెలిగించి చక్కగా గంగాదేవికి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని ఆ పదహారు శివలింగాలన్నీ కూడా చక్కగా స్నానం చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని హారతి ఇచ్చి కర్పూర హారతి బిల్వ పత్రాలతో సహా పూజ చేసుకున్నాను. ఆ రోజు మొత్తం మబ్బులండి, మీకు గుర్తే ఉంటుంది. కార్తీక సోమవారం ఎర్లీ మార్నింగ్ నుంచి మనకు మబ్బులు, ఉరుములు, వర్షం అయితే స్టార్ట్ అయింది. మేము ఎప్పుడైతే వెహికల్లో వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామో నాన్ స్టాప్గా మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అక్కడికి రీచ్ అయ్యేసరికి. ఫుల్లుగా వర్షం అనమాట. అక్కడికి రీచ్ కాగానే వర్షం తగ్గింది, కానీ సూర్యుడైతే అప్పటికి ఇంకా రాలేదు. మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయిందన్నమాట మార్నింగ్. మేము సిక్స్ కల్లా బయలుదేరితే ఫోర్కి నిద్ర లేచి ఇవన్నీ చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని మేము వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయిందనమాట. అందులోను కార్తీక పౌర్ణమి పూజ కూడా నేను సండే రోజే నైట్కే చేసుకున్నాను అనమాట. మా పా అయితే సండే నైట్కు పూజ చేసేసుకొని సాయంత్రం పౌర్ణమి గడియల్లో సోమవారం ఉదయాన్నే నేను బయలుదేరాను అనమాట. ఇలా అయితే మా పూజ చాలా చాలా బాగా జరిగింది. కార్తీక సోమవారం రోజు నిమజ్జనం చేయడం నాకు చాలా సంతృప్తిగా అనిపించింది. ఒకటే చెప్తాను, ఏదైనా పూజ స్టార్ట్ చేయాలంటే మనం అస్సలు ముందుగా ఇన్ని వారాలని భయపడకూడదు. మనకు తోచినంతలో మనం చేసుకోవాలంటే మన సంకల్పం దృఢంగా ఉండాలి. ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి రుద్రవతితో నేను తమలపాకులో గంగమ్మ తల్లికి చక్కగా దీపాన్ని వదిలాను. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకున్నాను. నా మనసులో ఉన్న సంకల్పాన్ని తెలియజేసుకున్నాను. మనము పదహారు సోమవారాలు మనసులో శివయ్య ఓం నమ శివాయ అని జపం చేస్తూ మనం చక్కగా శివయ్యను గనక పదహారు సోమవారాలు ఎవరైతే అర్చిస్తారో వాళ్ళ తలరాతను సైతం మార్చే శక్తి ఆ పరమేశ్వరుడు మనకు సంకల్పిస్తాడండి. చాలా పవిత్రమైన వ్రతం. అసలు చేసేటప్పుడు భయపడ్డాను కానీ ఇంత తొందరగా అయిపోయాయా అనిపించింది. అలా అయితే నేను పదహారు సోమవారాలు పూర్తిగా పూజ చేసుకొని ఇలా నిమజ్జనం చేశారు. కొందరు కొందరైతే కాశీ వెళ్తారు, ఇంకొందరైతే మన పుణ్యతీర్థాలు ఎక్కడ నర్మదా నది కానీ ఎక్కడ వెళ్ళినా చాలా చాలా విశేషం అన్నమాట. పుట్టమన్ను నేను ఎక్కడి నుంచి తెలుసుకున్నానంటే మా ఇంటికి దగ్గరలోనే ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో లలితాదేవి ఆలయం ఉంది. అక్కడ సాక్షాత్తు శివయ్య దేవాలయం కూడా ఉంది. కింద శివయ్య కొలువై ఉంటారు, పైన అమ్మవారు ఉంటారు. అక్కడ పుట్ట ఉందన్నమాట. అక్కడ నుంచి నేను పుట్టమన్ను తెచ్చుకొని పదహారు సోమవారాలు కూడా నేను అదే పూజ చేసుకున్నాను. ఒకవేళ మీకు పుట్టమన్ను దొరకకపోతే మీ తులసి కోటలో ఉన్న మన్నును తీసుకొనైనా మీరు చక్కగా పూజ చేసుకొని నదీ జలాల్లో వదిలేయచ్చు. మీకు నది దగ్గరలో మీరు కనుక ఉన్నట్టయితే ఏ ఏ వారం చేసిన శివలింగాన్ని ఆ వారం నెక్స్ట్ డే కూడా మీరు నిమజ్జనం చేయొచ్చు. మీకు ఇంకెలాంటి డౌట్స్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, తప్పకుండా నేను వాటన్నిటికీ సమాధానం ఇస్తాను. అలాగే ఓం నమ శివాయ అని టైప్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.